నమస్కారం, merzaa television కి స్వాగతం.
నన్ను కూడా జిల్లా బహిష్కరణ చేస్తా, తాడిపత్రిలోకి అడుగు పెడితే పంచె ఊడికి కొడతా అని చెప్తాడు. ఏమన్నా తాడిపత్రి జేసీ కుటుంబాన్ని జాగీరా ఏమన్నా అనేది నా ఆలోచన. ఒకవేళ వాళ్ళ జాగీరో లేకపోతే వాళ్ళ ఆస్తి లేకపోతే అంటేనో ఇంకోటి చేస్తా అంటేనో అతను మాట్లాడినా కూడా ఒక అర్థం ఉంది. నేను తాడిపత్రికి నన్ను రానీను, జిల్లా బహిష్కరణ చేస్తా, రాష్ట్ర బహిష్కరణ చేస్తా. ఈడేమన్నా పోలీస్ అధికారా, లేకపోతే కలెక్టరా, లేకపోతే ఇతను ఏమన్నా సీఎం ఏందో ముందు అతని అర్హత ఏందో అతను చెప్పి మమ్మల్ని టౌన్లోకే కాదు ఎక్కడికి కూడా రానీను, మా అంతు చూస్తా అని చెప్తాడు. అయ్యా, నేను మీడియా రూపకంగా నీకు చెప్తాండా, మా అంతు ఎప్పుడోసారి చూస్తావు కానీ ప్రతిసారి నువ్వు చూస్తా అంటే చూయించుకోనికి మేమే అమాయకులం కాదు, నీ ఇంటికాడ వంట మనుషులో డ్రైవర్లమో కూడా కాదు. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను కొడతాడంట, లేకపోతే ఏందో చేస్తాను. నాకు ఏ విధంగా కుటుంబ సభ్యులు ఉండారో నీకు కూడా కుటుంబ సభ్యులు ఉండారు. నువ్వు కొడితే కొట్టించుకునే దానికి, నువ్వు ఏదైనా చేర్చే చేయించుకునేకి నేను అమాయకునైతే కాదు.
ఈ ఊరు నాది. ఈ ఊర్లో 58,000 ఇల్లు నావి. ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి నా పిల్లోడు. వాళ్ళ కష్టం కలిగి నేను రేయ్ భద్రం పోలీసులు కూడా చెప్తున్నా, దీంట్లో ఇంటర్ఫియర్ అయితే కానీ ఎంత దూరం పోతుంది. రెడీ ఎమ్మెల్యే.